మాజీ మంత్రి హరీష్ రావుపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కీలక వ్యాఖ్యలు చేశారు. harish rao మంచి నాయకుడు, ప్రజల మనిషి అన్నారు. harish rao బీజేపీలోకి వస్తే పదవికి రాజీనామా చేసి రావాలని కోరారు. తాను హరీష్ రావుతో మాట్లాడలేదని కుండబద్దలు కొట్టారు. బీఆర్ఎస్ పార్టీలో harish rao ఒక్కడే మంచి నేత అని bandi sanjay కితాబు ఇచ్చారు. అయితే బీజేపీలో బీఆర్ఎస్ విలీనం ఒక డ్రామా అని ఆయన కొట్టిపారేశారు. బీజేపీలోకి ఎవరు వచ్చినా రాజీనామా చేసి రావాలని క్లారిటీ ఇచ్చారు.
కేసీఆర్ గిదే అన్నాడు కదా, బీజేపీ ఏముంది అన్నాడు. ఇప్పుడు నేను అంటాను మీది ఏముంది అని నేను అంటున్నా. ఇప్పుడు మాది గింత పార్టీ అన్నావు, మేము కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా మాది గింత పార్టీ అన్నావు. ఇప్పుడు నీదెంత పార్టీ? నీ గింత పార్టీ నీది. నేను అహంకారంతో మారదలేను. కేసీఆర్ గారు ఇంతకుముందు చాలా అవమానకరంగా మాట్లాడిండు. భారతీయ జనతా పార్టీని, భారతీయ జనతా పార్టీ నాయకులను హేళన చేసే విధంగా మాట్లాడాడు. కేంద్ర స్థాయి నాయకులను కూడా అవమానపరిచే విధంగా కేసీఆర్ గారు మాట్లాడారు. ఇప్పుడు డ్యామేజ్ కథ అడ్డం తిరిగిన లెక్క ఇప్పుడు ఆయనకే చుట్టుకొస్తుంది. కాబట్టి అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా కూడా ఏ పొలిటీషియన్ అనగా పొలైట్గా ఉండాలి, విమర్శలు చేయాలి. కానీ హేళన చేసే విధంగా, కించపరిచే విధంగా మాట్లాడితే ఇలా కేసీఆర్ కుటుంబం చూసి అందరు నేర్చుకోవాలి, ఇప్పుడున్న పొలిటీషియన్స్ నేర్చుకోవాలి. అందుకని అధికారుల పార్టీ నాయకులు కూడా చెప్తున్నాను, మీరు అహంకారంతో గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా వివరించిందో అట్నే వివరిస్తే మీ కూడా బీఆర్ఎస్ పార్టీకి పట్టిన గతం మీకు పడుతుంది, దాన్ని గుర్తుంచుకోవాలి.
రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి స్వప్న ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. స్వప్న, చెప్పండి, బీజేపీలోకి ఎవరు వచ్చినా రాజీనామా చేసి రావాలని క్లారిటీ ఇచ్చారు bandi sanjay. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
మొత్తానికైతే bandi sanjay ఈ రోజు బాంబు పేల్చాడని చెప్పాలి. ఎందుకంటే గత కొంతకాలంగా బీఆర్ఎస్ లో బీజేపీ అంటే బీఆర్ఎస్ ఎల్పీ బీజేపీలో విలీనం అయిపోతుంది, కాంగ్రెస్ లో ఎంతమంది పోతారో అంతమంది మాతో కూడా టచ్ లో ఉన్నారు అని చెప్పేసి కొంతమంది నేతలు కొన్ని చర్చలు జరిగాయి. అయితే దానికైతే ఈ రోజు bandi sanjay ఫుల్ స్టాప్ పెట్టాడు. అలాంటిది ఏం లేదు, బీఆర్ఎస్ ఎల్పీ బీజేపీలో విలీనం అదంతా కూడా ఒక డ్రామా, ఇదంతా కూడా కాంగ్రెస్ వైపు వెళ్తున్నారు వీళ్ళందరూ అని చెప్పేసి ఆ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటేనని ఆ రెండు పార్టీలు కలిసి డ్రామాలు వేస్తున్నాయనే విషయం చెప్పారు. అయితే ఇంకొక విషయం ఏం చెప్పారంటే ఆ బి బీఆర్ఎస్ కి సంబంధించి harish rao ఒక్కడే ఒక మంచి నాయకుడు, harish rao బీజేపీలోకి వస్తే ఆహ్వానిస్తాము, అండ్ నేనైతే ఇప్పటివరకు మాట్లాడలేదు కానీ ఉన్నంతలో బీజే బీఆర్ఎస్ కి సంబంధించి మంచి నాయకుడు ఎవరంటే harish rao అని చెప్పాడు. నిజానికి గత కొంతకాలంగా ఒక చర్చ, ఇప్పుడు కాదు, దాదాపు second time second term B B R S అధికారంలోకి రాకముందు నుంచి కూడా జరుగుతున్న చర్చ ఏంటంటే harish rao అనే వ్యక్తి బీజేపీతో టచ్ లో ఉన్నాడు, ఆయన బీజేపీలోకి రాబోతున్నాడు, బీజేపీలో కీలక పొజిషన్ తీసుకోబోతున్నాడు, అండ్ తెలంగాణ బీజేపీకి సంబంధించి ఒక కీలక నేతగా ఉండబోతున్నాడు. ముఖ్యంగా ఈటల రాజేందర్తో సత్సంబంధాలు ఉన్నాయి, ఈటల రాజేందర్ ఆయనతో మాట్లాడుతున్నాడు, త్వరలోనే harish rao వచ్చేసి బీజేపీలో కలుస్తాడు. ఈ ఈ చర్చ కూడా గత కొంతకాలంగా రాజకీయ వర్గాల్లో జరుగుతుంది. ఇప్పుడు bandi sanjay చేసినటువంటి కామెంట్స్ నిజంగానే ఒకవేళ harish rao వచ్చేస్తాడా ఏంటి అనేటువంటి చర్చకైతే మళ్ళీ దారితీసింది. ఎందుకంటే హరీష్ రావుతో నేనైతే మాట్లాడలేదు, కానీ harish rao బీజేపీలోకి వస్తే పదవిని రాజీనామా చేసి రావాలి, harish rao ఒక మంచి నాయకుడు, మా మా అంటే బీజేపీలోకి ఎవరు వచ్చినా కానీ రాజీనామా చేసి రావాలి అనేది వాళ్ళ పార్టీ సిద్ధాంతం. ఎవరిని కూడా వేరే పార్టీ వాళ్ళని అలాగే రాజీనామా తీసుకో చేయకుండా మేము తీసుకోలేదు, తీసుకోము, అలాంటి నైతిక విలువలు లేనిటువంటి పార్టీ మాది కాదు, అది కాంగ్రెస్ మాత్రమే చేయగలుగుతుందని మొదటి చెప్తున్నటువంటి మాట. అయితే ఇప్పుడు ఏంటి అంటే harish rao ఏమైనా వీళ్ళతో టచ్ లోకి వెళ్ళాడా, harish రావుతో రిజైన్ చేయించి harish రావును బీజేపీ తరపున నిలబెట్టి గెలిపించి కాంగ్రెస్ లోకి ధీటైనటువంటి పార్టీ ఖచ్చితంగా బీజేపీ, బీజేపీలో ఇప్పుడు స్ట్రాంగ్ లీడర్స్ ఉన్నారు, బీజేపీ ఒక అంటే మళ్ళీ వచ్చే వచ్చే ఎలక్షన్స్ కల్లా కూడా పుంజుకొని మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి సత్తా అనుకుంది. ఎందుకంటే ఇప్పుడు దీని మీద harish rao ఏం మాట్లాడతాడో చూడాలి, కానీ ప్రస్తుతానికైతే ఆయన వచ్చే వరకు ఖండిస్తాడు, కానీ నాకు అలాంటిది ఏమీ లేదు, నేను వెళ్ళను, నేను బీఆర్ఎస్ లో ఉంటానని చెప్తాడు. కాకపోతే ఈ చర్చకు ఆజ్యం పోసినట్టు అయితే అయింది. ఎందుకంటే కొంతమంది నేల నేతలంతా కూడా కాంగ్రెస్ వైపు వెళ్తున్నారు, వాళ్ళని కావాలనే కేసీఆర్ కాంగ్రెస్ లోకి పంపిస్తున్నాడు అండ్ ఇక్కడ వాళ్ళకు కొన్ని ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకుంటున్నాడు. మరోవైపు అక్కడ రాజ్యసభకు సంబంధించినటువంటి ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను బీజేపీలోకి పంపిస్తున్నటువంటిది. అంటే ఇదంతా చూస్తుంటే బీఆర్ఎస్ పూర్తిగా ఇంకా నిర్వీర్యమైపోతుంది. అటు రాజ్యసభ ఎంపీలు వెళ్ళిపోయారు, ఓవైపు కేకే వచ్చి కాంగ్రెస్ లో చేరాడు, ఉన్నటువంటి ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్ గుడికి పోతున్నారు. ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ నమ్మి ఓటేసేటువంటి పరిస్థితి లేదు, బీఆర్ఎస్ పూర్తిగా తుదిముట్టం అయిపోయింది. ఇంకా మిగిలేది బీజేపీ కాంగ్రెస్. ఈ చర్చ నడుస్తుంది, ఈ చర్చ ఇటు బీజేపీ ఇటు కాంగ్రెస్ రెండు కలిపి నడిపిస్తున్నాయి. మొత్తానికైతే ప్రాంతీయ పార్టీలు ఇంకా అవసరం లేదు, నేషనల్ పార్టీలే మేమే చూసుకుంటాం అన్నట్టుగా వీళ్ళు మాట్లాడుతున్నారు. అయితే harish rao ఏమైనా వీళ్ళకి సంకేతాలు ఇచ్చారా? ఎందుకంటే harish రావుకి గత కొంతకాలంగా కేటీఆర్ కి కేసీఆర్ కి మధ్య కొన్ని మనస్పర్ధలు ఉన్నాయని చెప్పేసి ఈటల రాజేందర్ వస్తున్నటువంటి సమయంలోనే మరో వెళ్లిపోయే నాయకుడు ఎవరంటే ఇంకా హరీష్ రావే అనేటువంటి జరిగింది. సో మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి ఆ కేంద్ర మంత్రి హోదాలో ఉన్నటువంటి bandi sanjay ఎందుకు మళ్ళీ harish rao మాట ఎత్తాడు, harish rao ఏమైనా వీళ్ళతో టచ్ లోకి వెళ్ళాడా అనేటువంటి చర్చ అయితే జరుగుతుంది. చూడాలి. ఆ రాజకీయ తెలంగాణ రాజకీయాలు అయితే రసవత్తరంగా మారుతున్నాయి. బీజేపీ అనూహ్యంగా తన ఆ తన యొక్క ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి బలం ఏమంటుందో దాన్ని రెట్టింపు చేసుకునేటువంటి పరిస్థితిలో పడింది. ముప్పై శాతం ఓట్ బ్యాంకింగ్ ఉంది, ఇంకో ముప్పై శాతం మనం పెంచుకుందాం అనేటువంటి దాంట్లో కసరత్తు అయితే చేస్తుంది. ఇప్పటి వరకు బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అంతా మనకు వచ్చింది ఎంపీ ఎలక్షన్స్ లో, అది ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో కూడా టర్న్ అవ్వాలంటే బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి కీలక నాయకులు మన దగ్గరికి రావాలి. ఒకవేళ ఎలక్షన్స్ టైంలో ఎవరు వస్తారు ఏం రారు, మళ్ళీ ఎలక్షన్స్ వచ్చే వరకు చూస్తున్నాము. ఇప్పుడు పార్టీ ఎస్టాబ్లిష్ అవ్వాలంటే ఇప్పుడు ఉన్నటువంటి నాయకులందరూ కూడా చాలా కీలకమైన నాయకులు, గెలిచిన ఎంపీలంతా కూడా బీజేపీకి సంబంధించి చాలా కీలకమైనటువంటి వ్యక్తులు. ఇంకా కీలకమైనటువంటి నాయకులు వీడికి వస్తే ఖచ్చితంగా అధికారంలోకి రాగలుగుతాము అనేటువంటి ధీమాతో ఉంది. చూద్దాం ఎవరి పావులు వాళ్ళు కలుపుతున్నారు. ఇటు బీజేపీ తన పావులు తాను కలుపుతుంది, కాంగ్రెస్ తన పావులు తాను కలుపుతుంది. బీఆర్ఎస్ మాత్రం ఏమి చేయలేకపోతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతము ఆ కేసీఆర్ ఎక్కువగా మాట్లాడట్లేదు, కేటీఆర్ మాట్లాడినా కూడా దాన్ని ఎవరు సీరియస్ గా తీసుకునే పరిస్థితి ఉంది. కాకపోతే రాజకీయాలు అనేవి ఎప్పుడు ఒక రకంగా ఉండవు, ఎలా మారుతాయో తెలియదు. అనూహ్యంగా మళ్ళీ బీఆర్ఎస్ పుంజుకున్నా కూడా మనం చెప్పలేం. కాబట్టి ఒకవేళ harish rao లాంటి నాయకుడు బీఆర్ఎస్ ని వీడితే మాత్రం అది బీఆర్ఎస్ అతి పెద్ద దెబ్బగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే చాలా కీలకమైనటువంటి నాయకులు ఒక్కొక్కరిగా వీడుతున్నారు. అసలు బీఆర్ఎస్ లో లాస్ట్ మిగిలేది ఐదుగురే అంటే ఐదుగురులో harish rao ఉన్నాడు. అలాంటి ఐదుగురులో హరి అలాంటప్పుడు harish rao కూడా లేకపోతే పరిస్థితి ఏంటి అనేది చూడాలి. చూద్దాం బీఆర్ఎస్ ని ఏమవుతుందో, బీఆర్ఎస్ ఎలాంటి ఎత్తులు వేస్తుందో, దానికి బీజేపీ కాంగ్రెస్ ఎలాంటి పై ఎత్తులు వేస్తుందో. మొత్తానికి రాజకీయ ఏపీలో లాగానే తెలంగాణలో కూడా రాజకీయం రసవత్తరంగా సాగుతున్న పరిస్థితులు ప్రస్తుతం ఉన్నాయి.